ముందుగా ఈ నెల పద్నాలుగో తారీఖున కొత్తగూడెంలో జరిగే లంబాడీల ఆత్మ గౌరవ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతూ భద్రాతి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని సంఘం నాయకులు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో లంబాడీ సంఘం నాయకులు శంకర్ నాయక్ మాట్లాడుతూ ఆత్మగౌరవ రాజీవ్ మొత్తం కూడా బంజారా నీ అందరికీ స్వాగతం కలుగుతూ ఏదైతే కోయా సోదరులు తనలో నబ్బాటి ఎస్టీలు కాదు దొంగదారిలో వస్తున్నారు అనేది చెప్తున్నారు వాళ్ళకి అంత ఆన్సర్ మా దగ్గర ఉన్నాయి ఇప్పటికే ఆ విషయంలో వాళ్ళు మూడు సార్లు సుప్రీంకోర్టులో ఓడిపోయారు మొన్న హైకోర్టు కూడా ఓడిపోయారు అర్థమవుతుందా అందుకనే వాళ్ళ వాదన కరెక్ట్ కాదని మొన్న హైకోర్టు కూడా ఓడిపోయారు ఇంకేం కావాలి మీకు ఏ రాజ్యాంగంలో ఎక్కడ మమ్మల్ని కలిపారు త్రీ ఫార్టీ టూ ఆర్టికల్లో క్లియర్గా ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు ఏకే చంద కమిషను ఆ కమిటీ సిఫార్సు ద్వారా మేము తెలంగాణలో బంజారాస్ ఎస్టీస్లో వచ్చాం మీకు ఏ ఆధార్ కావాలో మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాం కానీ మా గౌరవం మీద దెబ్బతిరోజు మీరు ఎప్పుడు లంబాడీస్ ఏదో దొంగదారిలో వచ్చారు చెడు దాటిలో వచ్చారు అనే మాట అనడం మేము గ్రహించలేకపోతున్నాం అసలు తీర్ణించుకోలేకపోతున్నాం ఇది అగ్ర వాళ్ళకి ఇది మన ఇద్దరం కొట్టుకుంటే అన్నదమ్ములు వాళ్ళకి లాభం కాబట్టి ఎస్ మీకు ఏమైనా హక్కులు కావాలంటే మనం అందరం కలిసి కొట్లాడదాం ఉద్యోగాల విషయంలో కానీ ఏదైనా మాట్లాడదాం ఈ కొత్తగూడెం జిల్లాలో రాజకీయంగా ఏ ఒక్క ఎమ్మెల్యేలో పండిస్తున్నారా ఈ గిరిజను మీరే కదా అనుభవించేది కొత్తగూడెం జిల్లాలో ఏ ఒక్క రైలంగా ఎమ్మెల్యే ఉన్నామా మీరు ఉన్న నాలుగు ఎస్టీలో నాలుగురు మీరే ఉన్నారు ఉన్న వంద ఇసుకాలో మీరే నడుపుతున్నారు ఇంకా ఎక్కడ మీ సొమ్ము అనేది ప్రశ్నిస్తున్నారు మీరు అడ అడగండి మీకు ఏం జరిగిందో అడగట్టు కానీ మా ఆత్మగౌరవ దెబ్బకూడదు మన అందరం గురించి తప్పకుండా న్యాయం గురించి కూడా తెలంగాణ